జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు భారీ మెజార్టీతో గెలిచిన నవీన్ యాదవ్కి ఇక్కడ మనకు కల్వకుర్తి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అక్కడ ప్రచారం చేసి గెలిపించిన సందర్భంతో ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళని కొన్ని విషయాలు తెలుసు. సార్ చెప్పండి సార్, జూబ్లీహిల్స్ భారీ మెజార్టీ మీద ఎట్లా ఉంది స్పందన?
మనం ఈరోజు ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో పెద్ద గ్రౌండ్లో ఉన్నాం. ఎనిమిది స్టేట్స్ వాళ్ళు ఇక్కడ హాత్యపాత్య గేమ్ ఆడుతూ వస్తున్నారు. దాంట్లో ముఖేష్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మంచి అంటే ఆహ్వానించాం, ఆతిథ్యం ఇచ్చాం. మరి విన్నర్స్ కూడా ప్రైజులు ఇచ్చేసినాం. మరి ఆత్యపాత్య చాలా పురాతనమైనది, ప్రాచీనమైనటువంటి ఈ గేమ్కు మరి అందరు ఆడుతుంటారు. ఇప్పటివరకు అంటున్నారు ఉప్పు గీత అని, ఉప్పు ఉప్పు గేరి అని చెప్పేసేసి. సో ఈ గేమ్లో అందరూ మిగతా అంటే చాలా రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసినారు. ఇక మన వాళ్ళు మన తెలంగాణ తర్వాత ఆంధ్ర కానీ ఎవరు ఇక్కడ గెలవలేదు. కేరళ వాళ్ళు, కేరళ అమ్మాయిలు, తర్వాత పుదుచ్చేరి, తర్వాత ఇంకొకటి ఉంది కర్ణాటక, వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినది. ఈ గేమ్ను కూడా మళ్ళీ తీసుకొచ్చి మరి పిల్లలకు అందరికీ కూడా తెలిసే విధంగా చేయాలి. ఎందుకంటే దీని మీద పూర్తి స్థాయిలో అవగాహన లేనటువంటి విద్యార్థులు అంటే స్కూల్స్లలో కాలేజీలలో లేదు. దాన్ని తీసుకొస్తే చాలా బాగుంటుంది, మంచి ఎక్సర్సైజ్. అదేవిధంగా దీంట్లో రిజర్వేషన్స్ కూడా, స్పోర్ట్స్ రిజర్వేషన్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గౌరవ మంత్రి గారికి వాకిటి శ్రీహరి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళేసేసి దీన్ని ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి కూడా మేము అడగాలని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే ఇంత చాలా మంచి గేమ్, ప్రాచీనమైనటువంటి గేమ్, దీన్ని కంటిన్యూ చేయాల్సిన భావి తరాలకు కూడా ఇది ఆడే విధంగా ఉండాలని చెప్పేసి మా ఆలోచన. అదేవిధంగా మీరు అడిగినటువంటిది ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షను చాలా బ్రహ్మాండంగా అయినది, సిస్టమేటిక్గా అయినది. తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మంచిగా వెళ్తూ ఉన్నాయి, అభివృద్ధి కూడా బాగుంది అని చెప్పేసేసి మరి ప్రజలు మళ్ళొకసారి పెద్ద మెజార్టీతోటి, ఎందుకంటే జూబ్లీహిల్స్లో ఇప్పటివరకు ఎప్పుడూ గెలవనటువంటిది కాంగ్రెస్ పార్టీ అక్కడ. మరి ఈరోజు జూబ్లీహిల్స్లో గెలవడమే కాకుండా మరి దాదాపుగా ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రికార్డు స్థాయిలో మరి గెలిపించుకున్నారు. కాబట్టి ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి కూడా, ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మంచి అంటే ఎంకరేజ్మెంట్ ఉన్నట్టుగానే, ఎందుకంటే మేము ఉన్నాము మీకు, మీరు చెయ్యండి, ఇంకా ముందుకెళ్ళండి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ఇంకా ఎంత కష్టపడైనా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలని వారు ఉన్నారు. మరి ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఓటర్స్కి అందరు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము కూడా ఒక వారం పది రోజులు అక్కడికి వెళ్ళినాము. వెళ్ళినప్పుడు చూసా మంచి ఆదరణ, మంచి ఎంకరేజ్మెంట్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఇచ్చినారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ గారికి మరి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఎందుకంటే అక్కడ గెలవనే గెలవదు అనుకున్న దాన్ని ఈరోజు ఏ స్థాయికి తీసుకొచ్చినారంటే పెద్ద మెజార్టీ, పెద్ద మెజార్టీ తోటి బీజేపీ వాళ్ళకి అసలు డిపాజిట్ రాకుండా చేసినటువంటిది. అంటే ఇవన్నీ కూడా
బీఆర్ఎస్ పార్టీ పదే పదే రౌడీని అసెంబ్లీకి పంపిస్తారా అని అంటే ఈ మాటతోనే వాళ్ళు ఈ రోజు అట్లా విఫలమైందంటే మీరు
వారి ఆలోచన ఏంటిదంటే నేను ఒకటి చెప్తాను, వాళ్ళ అనాలిసిస్ తీసి చెప్పాలని నాకు లేదు, ఇంకా చాలా చెప్పగలుగుతాం. కానీ ముఖ్యమంత్రి మీదనే బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేస్తూ వచ్చింది, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని. ఇంకా చ ఏముంది అందులో చెప్పండి. అందులో సెకండ్ది ఏంటిది, ఆ ఏరియాకి వస్తే నవీన్ యాదవ్ గారిని నిలబెట్టింది పార్టీ, గెలిపించుకోవాలి అనేది పార్టీ ఆలోచన చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా డెఫినెట్గా గెలిచింది కూడా అయిపోయింది. కానీ వాళ్ళ ఆలోచన ఏంటిదో నాకు అర్థం కాదు. ఆయన రౌడీజం రౌడీజం ఏమనిపించలే, అబ్బాయి మంచిగానే చేస్తూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. తర్వాత రౌడీజం అంటే కేసులు అవుతాయి, కేసులు అవుతాయి. నేను చూస్తూ ఉన్నాను అన్ని చాలా పార్టీలల్లో, కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా ఎంతమంది మీద కేసులు లేవు అంటే కేసులు అవుతాయి కదా, ప్రజాస్వామ్యం ఉంది కదా, ప్రభుత్వాలు పనిచేస్తాయి కదా, అట్లా వదిలిపెట్టారు కదా, వీళ్ళకన్నీ కేసులు అవుతాయి కదా. అంటే వాళ్ళందరూ రౌడీస్, ఆ కేసులు ఉన్న వాళ్ళందరూ రౌడీస్ అంటే మరి ఇక అందరినీ రౌడీస్ అనుకోవాల్సి వస్తుంది.
అంటే ఒక రకంగా సానుభూతి సెంటిమెంట్, ఓ పక్క రౌడీయిజం అనే వాళ్ళు అంటే అంటే జూబ్లీహిల్స్ ప్రజలు ఈ రెండింటిని యాక్సెప్ట్ చేయలేదు, కాంగ్రెస్కి పట్టం కట్టారు. ఎట్లా
వాస్తవంగా ఏంటిదని అంటే టూ ఇష్యూస్ మీరు చెప్పినది నేను ఏకీభవించున్నది. ఒకటి, ఆ అభ్యర్థి చనిపోయాడు కాబట్టి ఎమ్మెల్యేని గెలిపించేసేస్తే సానుభూతి ఉంటుంటుంది కాబట్టి సానుభూతి. ఇక్కడ అభివృద్ధి మూడు సంవత్సరాలు ఇంకా ఈ ప్రభుత్వమే ఉంటుంది, రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండి అవన్నీ చేస్తారు కాబట్టి ఈ మూడు సంవత్సరాలలో జరగాల్సిన అభివృద్ధి గురించి, అదేవిధంగా సానుభూతి గురించి, సానుభూతియా లేదు అభివృద్ధి అనేది వచ్చినది. అక్కడ లేదు అని అంటే కేసీఆర్ రేవంత్ రెడ్డి గారా, అంతే కదా, వేరేదేమన్నా ఉందా? రేవంత్ రెడ్డి గారా కేసీఆర్ అనేది పబ్లిక్లో ఎవరికి ఎత్తు తక్కువ ఉన్నదని. అలాగనే ఇంకొకటి ఇక్కడ సానుభూతియా లేకపోతే అభివృద్ధి అనేది, అభివృద్ధికి పట్టం కట్టిండ్రు, రేవంత్ రెడ్డి గారికి ఎంకరేజ్ చేసిండ్రు, మరి రెండు గెలిచినాయి.
సార్?
మరి
చివరిగా చెప్పండి, స్థానిక ఎన్నికలకు మరొక ఇది బూస్టింగ్ అనుకోవచ్చా?
డెఫినెట్గానండి, ఇది it is a lot of encouragement to the party and government. ఎందుకంటే ఇప్పుడు చాలా మంచి మెజారిటీ తోటి ఓ వాళ్ళు గెలవనే గెలవరు అన్నారు, నిన్నటి వరకు అన్నారు ఇదయింది అదే అయింది ఎట్లా అయింది అట్లా అయింది అన్నారు, మేమే గెలుస్తున్నాం అన్నారు కదా. ఇప్పుడు గెలవలేదు కాబట్టి డెఫినెట్గా ఏమిటిదంటే చాలా మంచి ఎంకరేజ్మెంట్. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవి వచ్చినా కూడా, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ఏవి వచ్చినా కూడా మంచి మెజారిటీ తోటి గెలవడానికి అవకాశం అయితే ఉంది. ఎక్కడైనా అక్కడిక్కడ ఉన్నప్పుడు ఎలా ఉందో అని అనుకునే వాళ్ళు కూడా ఈరోజు కాంగ్రెస్కు ఇంకా అంటే మొగ్గు చూపడానికి అవకాశం అయితే వచ్చింది.
సో మొత్తానికి ఆత్యపాత ఒక గేమ్, ఇంటర్నేషనల్ గేమ్ని సార్ ఎంతో ఎంకరేజ్ చేసి ఇది కూడా కేంద్ర స్థాయికి తీసుకెళ్ళాలి. ఇప్పటికే స్కూళ్ళల్లో కూడా ఆత్యపాత అనేది ప్రాచీనకి సంబంధించిన క్రీడ కనుక ఇప్పటికి దీన్ని ఇప్పుడిప్పుడే కొంచెం ముందుకు వస్తున్న తరుణంలోని అట్లాగే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భారీ మెజార్టీతో గెలిచిన నవీన్ యాదవ్ గారికి నిజంగా అక్కడ మేము కూడా వెళ్ళి ప్రచారం చేసినాం. సో ఇది రేపు స్థానిక ఎన్నికలకు కార్యకర్తలు ఒక బూస్టింగ్ అని చెప్పుకోవడానికి ఇక్కడ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్పుకొస్తారు. మొత్తానికి ఇదాన్ని చూస్తున్నాం అంటే MeeTV news, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి నుండి.